అయితే మనం ప్రతిరోజు కూడా ఎన్నో పరిహారాలు మనం తెలుసుకుంటున్నాం. ఈరోజు ఏంటంటే చాలామంది నేను మా పక్కన కొలీగ్స్ కావచ్చు, లేదనుకుంటే మా రిలేటివ్స్ కావచ్చు, లేదా మా ఫ్రెండ్స్ ఎంతోమంది ఇంటికి నేను విజిట్ చేసినప్పుడు ఏంటంటే కొన్ని సందర్భాల్లో ఉదయం ఫర్ ఎగ్జాంపుల్ అంటే మా ఇంట్లో కథ జరుగుతుందిరా, మా ఇంట్లో హోమం జరుగుతుందిరా బాబు, ఒకసారి విజిట్ చేయండి అంటే మన మిత్రులు కావచ్చు, చైల్డ్హుడ్ ఫ్రెండ్స్ కావచ్చు, లేదంటే మా రిలేటివ్స్ పెద్దనాన్న చిన్నమ్మ ఇట్లా ఎవరైనా కథ పూజ ఉన్నప్పుడు అక్కడికి వెళ్ళంగానే వీళ్ళు ఊడవటం, టైం కానీ టైంలో ఊడ్చేయటము, ఇల్లుని ఎప్పుడు పడితే అప్పుడు నీట్ ఉంచాలని చెప్పి వీళ్ళు ఎప్పటికప్పుడు అప్పుడు శుద్ధి చేయటం, అంటే క్లీనప్. వీళ్ళకి ఏంటంటే ఒక ఇంట్లో కొంచెం దుమ్ము కనపడదా జా చీపురు కట్ట తీసేయాలి, ఊడ్చేయాలి. దానికి ఒక టైము ఒక సందర్భం అనేది ఎప్పుడు వీళ్ళు పట్టించుకోరు. ఎప్పుడు క్లీనప్ ఉండాలి, క్లీనప్ ఉండాలి. అదేమవుతుందంటే మీరు ఎప్పుడు పడితే అప్పుడు ఊడటం ద్వారా అదేంటంటే ఇంట్లో ఎప్పటికీ నిలబడదు. అది ఆర్థిక పరంగా కావచ్చు, ఆరోగ్యపరంగా కావచ్చు, ఏది కానీ అది ఒక స్థిరంగా ఉండదు. అమ్మవారు ఉండదు, ఆరోగ్యం ఉండదు, మనశ్శాంతి ఉండదు, ఇంట్లో ఎవరికి ఒక అన్యో మన ప్రేమ ఆప్యాయత అన్యోన్యత ఏది ఉండదు. ఎందుకంటే మనం ఉట్టి ఒక చీపురు కట్టతో ఇన్ని జరుగుతాయంటే తప్పకుండా. ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ చీపురు కట్ట ఎలా రెడీ అవుతుందో మీరు అది ఫస్ట్ తెలుసుకోవాలి. బయట మనం ఊడ్చేది ఏంటిది, పుల్లల చీపురు కట్టతో ఊడుస్తాం మనం. మళ్ళీ పుల్లల చీపురు కట్ట ఎక్కడి నుంచి తయారవుతుంది? కొబ్బరి చెట్టు నుంచి. కొబ్బరి చెట్టుని ఎవరు రూల్ చేస్తారంటే రాహు. అందుకని ఏంటంటే బయట దాంతో ఊడండి అంటాం. మనం ఇంట్లో ఊడ్చే దాంతో ఏంటంటే బుధుడు రూల్ చేస్తాడు. ఇక్కడ బుధువు రా బుధుడు రాహు. సో బుధుడు ఏం చేస్తాడు? రిలేషన్షిప్ పెంచుతాడు, బుద్ధి బలాన్ని పెంచుతాడు, చుట్టాలను దగ్గర చేస్తాడు. మరి టైం కానీ టైంలో ఆయన తీసి డిస్టర్బ్ చేస్తే ఎలాగా? వస్తువులు కూడా మనకి భూప్రపంచంలో మొత్తం భూమండలం మీద ఎన్నైతే ఒక్కొక్క ప్రక్రియ, ఇప్పుడు ఈ గ్లాస్ వాస్ ఉంది, ఈ గ్లాస్ వాస్ ఎవరు రూల్ చేస్తారంటే బుధుడు రూల్ చేస్తాడు. ఈ నెమలీకలు ఉన్నాయి, శని భగవానుడు శుక్రుడు రూల్ చేస్తారు. మనకి గోడలో ఒక ఇటుక వాడుతున్నాం, కుజుడు రూల్ చేస్తాడు, రాహు రూల్ చేస్తాడు. ప్రతీది కూడా నవగ్రహాల యొక్క వస్తువులు కొన్ని ఉన్నాయి. అది మనం తెలుసుకోగలిగితే అది తప్పకుండా మనకి దాన్ని చేసే మిస్టేక్స్ మనం ఆపుకొని దాని యొక్క శుభ ఫలితాలు మనం పొందొచ్చు. అందుకని ఇవాళ నేను చెప్పేది ఏంటంటే మీరు ఎప్పుడు ఇల్లు ఊడవకూడదు తెలుసుకోండి. ఎందుకంటే చాలా చాలా చిన్న మిస్టేక్స్, పొద్దున్న లేసి ఐదు గంటల దీపం పెడతారు కానీ ఇంట్లో బరకత ఉండదు. ఉపవాసాలు ఉంటారు, ఏకాదశికి ఉపవాసం, బుధవారం ఉపదేశ ఉపవాసం, శనివారం ఉపవాసం. మన ఇంట్లో రూపాయి రూపాయికి మనకి ఇబ్బంది ఉంటుంది. ఎందుకు ఉంటుంది ఎప్పుడన్నా ఆలోచించామా? దైవాన్ని మనం దూషిస్తూ ఉంటాం, అరే నేను ఇంత చేస్తున్నానే వాడు ఏం చేస్తలేడు, అయినా సరే వాడికి ఇస్తున్నావు, నాకు ఇస్తలేవు ఎందుకు? పద్ధతి అనేది పాటించుకుంటూ మనం వెళ్ళాము అంటే దైవ అనుగ్రహం మనకి ఎప్పుడు ఉంటుంది. అది ఆరోగ్య రూపంలో కావచ్చు, మానసికంగా కావచ్చు, ఆర్థిక పరంగా కావచ్చు, వృత్తిరీత్యా కావచ్చు, వ్యాపార రీత్యా ఎన్నో ఉంటాయి. పద్ధతి అనేది మనకు తెలవాలి. అది తెలియకపోవటం, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అనుకోండి, పక్కన వాడిని దూషించడం వల్ల నీ జాతకంలో గురువు దెబ్బతింటాడు. పక్కన వాళ్ళ గురించి ఎప్పుడైతే తప్పుకు మాట్లాడతావో గురువు దెబ్బతింటాడు. ఎప్పుడైతే మీ పెద్దవాళ్ళతో నువ్వు గొడవ పెట్టుకోవడం స్టార్ట్ చేస్తావో రవి దెబ్బతింటాడు, శని దెబ్బతింటాడు. సో గురువు దెబ్బతింటే ఏమవుతుంది? సంఘంలో పేరు ఉండదు, ప్రఖ్యాతి ఉండదు, బ్లాక్ బ్లాక్ బ్యాక్ పెయిన్ అనేది స్టార్ట్ అవుతుంది, డిస్క్లో ప్రాబ్లమ్స్ వస్తాయి.
సో ఇలాగా ప్రతీది కూడా మనం ఆలోచించాలి. మన సరౌండింగ్స్లో ఉన్న ప్రతి ఒక్క పర్సన్ కావచ్చు, వస్తువు కావచ్చు, ఒక ప్లానెట్ని అంటే ఒక గ్రహాన్ని రిప్రజెంట్ చేస్తాయి. కాబట్టి మనం చాలా ఆచితూచి ఒక అడుగు వేయాలి, ఒక మాట బయటికి రావాలి. సో ఇవాళ నేను చెప్పబోయేది ఏంటిదంటే ఇల్లు ఎప్పుడు ఊడవకూడదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మార్నింగ్ మీరు ఎప్పుడైతే లేచి సిక్స్ థర్టీ సెవెన్కి ఎప్పుడు క్లీన్ చేసేసుకొని మంచిగా మీరు దీపం దీపం పెట్టుకున్నారు, మళ్ళీ పిల్లల్ని మీరు స్కూల్కి పంపించేటప్పుడు లేదా సారు బాబు జాబ్కి వెళ్తున్నారు, సార్ బాబు సార్ జాబ్కి వెళ్తున్నాడు, బాబు జాబ్కి వెళ్తున్నాడు, పాప చదువుకుంటుంది, ఇల్లు మళ్ళీ కొంచెం చెత్త అవుతుంది. వాళ్ళు వెళ్ళంగానే రపారప ఊడుస్తాం. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇంట్లో నుంచి వ్యక్తి వెళ్ళిన తర్వాత అది ఉద్యోగానికి కావచ్చు, లేదనుకుంటే చదువుకోవటానికి కావచ్చు, లేదా వ్యాపారానికి కావచ్చు, వాళ్ళు ఇంట్లో నుంచి వెళ్ళిన తర్వాత నలభై ఐదు నిమిషాల వరకు కూడా ఇంట్లో మీరు చీపురు కట్ట మళ్ళీ వాడొద్దు. అది గుర్తుపెట్టుకోండి. ఏంది మనం పొద్దున క్లీన్ చేసేసాం కదా, మళ్ళీ తర్వాత ఎప్పుడన్నా క్లీన్ చేసుకోవచ్చు అనేది కాదు. మీ వాళ్ళు మీరు సెవెన్ సెవెన్ ఓ క్లాక్కి లేసారు, వాళ్ళు టెన్కి వెళ్ళిపోయారు, మళ్ళీ నేను టెన్ ఫిఫ్టీన్కి చీపురు కట్ట తీసేసుకొని ఇల్లు క్లీన్ చేసేసుకుంటాను, మళ్ళీ ఒకసారి క్లీన్ చేసుకున్నా అంటే కాని పని. మీ వాళ్ళు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిన తర్వాత ఒక నలభై ఐదు నిమిషాల వరకు కూడా మీరు ఇల్లు ఎలాంటిది ఊడవకండి. ఒకవేళ ఇంకా మీ మీ వాళ్ళకి ఇంట్లో నుంచి వెళ్ళిన తర్వాత ఒకవేళ ఎప్పుడైనా తప్పు జరిగిపోయింది, గురువుగారు నేను ఊడ్చేసానంటే ఒక పని చేయండి. ఇంటి బయట మీకు ఇంటి బయట ఏదైతే వరండా ఉంటుందో ఆ వరండా దగ్గర ఒక తొమ్మిది పెసరపప్పు పెసరపప్పు గింజలు వస్తాయి కదా, ఒక తొమ్మిది కానీ పద్దెనిమిది కానీ పెసరపప్పు గింజలు లెక్క పెట్టుకొని అక్కడ ఇలా జల్లేసేయండి. వాళ్ళు ఒకవేళ మిస్టేక్లో మీరు ఎప్పుడైనా జరిగింది, వాళ్ళు వెళ్ళిన తర్వాత నేను ఫిఫ్టీన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్కి ఊడ్చేసాను అనుకుంటే తొమ్మిది కానీ పద్దెనిమిది కానీ పెసరపప్పు గింజలు అక్కడ జల్లేసేయండి. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత వాటిని ఇంటి బయట ఊడ్చేసేయండి. ఆ దోషం ఏదైతే ఉంటుందో వెళ్ళిపోతుంది. కానీ మ్యాక్సిమం అది రిపీట్ చేయకండి. మీ వాళ్ళు ఎవరైనా బాబు పాప ఎడ్యుకేషన్ జాబ్ కానివ్వండి, బిజినెస్ కానివ్వండి, ఏదైనా ఆఫ్టర్ ఫార్టీ ఫైవ్ మినిట్స్ మళ్ళీ మీరు ఇంట్లో చీపురు పెట్టాలి. ఓకే, దాని తర్వాత మనకు అందరికీ తెలిసిందే, సూర్యాస్తమయం అయిన తర్వాత మనం చీపురు వాడకూడదు. చాలామంది ఏంటంటే త్రీ త్రీ థర్టీ ఫోర్కి కూడా మనం ఊడ్చేస్తూ ఉంటాం. అంటే ఇక్కడ ఏమవుతుందంటే minimum five to six fifteen లోపే మనం ఇక్కడ మనం ఎక్కడైనా సరేగా ఇల్లు శుద్ధి చేసుకోవాలి. చాలామంది కూడా నైట్ ఊడ్చేస్తుంటారు, మా చుట్టాలు వచ్చారండి, ఇక్కడ మనకి డిస్టర్బెన్స్గా ఉంది, కొంచెం క్లీన్ చేసుకుంటే బాగుంటుంది కదా. అందుకనే మీరు ఎప్పుడన్నా ఆశ్రమంలో చూడండి, సాయంత్రం మీరు ఆశ్రమంలో కానివ్వండి, గుళ్ళో కానివ్వండి, మంచిగా ఎక్కడైనా చూసినట్టయితే చీపురు కట్ట ఎక్కడ వాడరు, బట్టతోటి తుడిచేస్తుంటాం. ఎందుకు? ఆ సన్ సంధ్యా సమయంలో ఏంటంటే బట్ట ఏదైనా ఒక కాటన్ బట్ట తీసుకున్నామంటే శుక్రబలం పెరుగుతుంది. భూమి ఏంటి, బుధుడు, కుజుడు, వీళ్ళిద్దరికి ఏంటంటే శుక్రుడితోటి మనం ఎప్పుడైతే క్లీన్ చేసుకుంటూ వెళ్తామో ఈవినింగ్, అక్కడ ఉన్న ఈ దోషం ఏదైతే చెత్త ఇత్త చెదార్థం ఏదైతే పడి ఉంటుందో అది శుక్రుడు క్లీన్ చేసుకుంటూ వెళ్ళిపోతాడు. ఆ యొక్క ప్రేమ ఆప్యాయత ధనాన్ని అనేది నిలబెట్టుకుంటాడు. సో మీరు ఎప్పుడైనా సరే కానీ సాయంత్రం క్లీనప్ చేయాలి అనుకుంటే మాపు కొట్టుకోండి తప్ప, అంటే మనం మామూలుగా నీళ్ళలో పెట్టి తుడిచేస్తాం కదా, ఆ మాపుతో క్లీన్ చేసుకోండి తప్ప సాయంత్రం మీరు ఆఫ్టర్ సిక్స్ ఫిఫ్టీన్ తర్వాత ఎప్పుడు కానీ ఇల్లును ఊడ్చటం చేయకండి. చేశారంటే చాలా ఇబ్బందులనే ఏర్పడతాయి ఈ సిక్స్ ఫిఫ్టీన్ తర్వాత కూడా. అలాగే చాలామంది ఏంటంటే చీపురు కట్ట ఎక్కడ పడితే అక్కడ పడేయటం, దాన్ని కనపడకుండా పెట్టమన్నాం కదా అని చెప్పి వాయువ్యంలో నైరుతిలో ఎక్కడెక్కడ పెట్టేస్తుంటారు. బెస్ట్ ప్లేస్ ఏంటంటే నైరుతిలో, నైరుతిలో కానివ్వండి, చీపురు కట్ట మనకు లక్ష్మీదేవితో సమానం కాబట్టి చీపురు కట్టను ఎప్పుడు కానీ నైరుతిలో పెట్టుకోవాలి. అయితే ఏంటంటే చీపురు కట్టకు ఎప్పుడైనా సరే కానీ కొత్తది మీరు ఇంట్లో తెచ్చినప్పుడు ఏంటంటే ఒక పని చేయండి. ఒక బట్టలు మనము పూలు కుట్టే దారం ఒకటి ఉంటుంది కదా, ఆ పూలు కుట్టే దారానికి మీరేం చేయాలంటే కొంచెం ధనియాల పొడి కొంచెం తీసుకొని పసుపు ధనియాల పొడి రెండు పాలల్లో వేసి కలిపి ఆ దారాన్ని కొంచెం చుట్టి దీనికి ఒక ఏడు వరుసలు ఏదైతే మనం చీపురు కట్ట కొత్తది తెచ్చుకున్నామో, నా ఇంట్లో ఎప్పటికీ అమ్మవారి అనుగ్రహం ఉండాలి, నా ఎప్పుడెప్పుడు మా ఇంట్లో ఎప్పుడు కలహాలు ఉండకూడదు, మేమందరం ఒక ఐకమత్యంగా ఉండాలి, మీ మనసులో ఏముందో మీ కుటుంబం గురించి అనుకొని దానికి ఒక ఏడు వరుసలు చుట్టేసి రెండు ముళ్ళు వేసుకొని అట్లా పెట్టుకోండి. మళ్ళీ మీరు ఎప్పుడు కానీ చీపురు కట్ట తెచ్చుకోవాలి ఇంట్లో, మనకు అన్నిటికీ ఎందుకు లక్ష్మీ స్వరూపం అంటాం. సో మనం చీపురు కట్ట ఎప్పుడు కొనాలనుకున్నా కానీ శుక్లపక్షంలో మాత్రమే కొనాలి. చీపురు కట్ట ఇంట్లోకి శుక్లపక్షంలో, అది కూడా కొనవాల్సింది ఎప్పుడంటే బుధవారం కానీ శుక్రవారం రోజు మాత్రమే చీపురు కట్ట ఇంట్లో తెచ్చుకొని పెట్టుకుంటే ఆ యొక్క చీపురు కట్టతోటి మీ ఇంట్లో కూడా లక్ష్మీ స్వరూపం అమ్మవారు కాబట్టి అది మీకు ఇంట్లో మంచి ఒక రిజల్ట్ పాజిటివ్గా ఇస్తుంది. ఆ యొక్క మనం ఏదైతే నేను ఇప్పుడు రెమెడీస్ చెప్పానో ఏ టైంలో ఊడవద్దు, ఒకవేళ ఊడిస్తే ఏమవుతుంది దానికి సంబంధించిన రెమెడీస్ కూడా చేసుకోండి. అలాగే చీపురుని ఈ రోజులో మీరు ఇంట్లోకి ఆహ్వానిస్తే చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ యొక్క వీడియోని మీరు కూడా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.
ఇక్కడ మనం స్క్రీన్ మీద చూస్తున్నాం కదా, ఎరుపు రంగులో ఉన్నవి మనకి ఇక్కడ పిల్లిమాయ, అంటే నల్ల పిల్లిమాయ. ఇది మనం ఈ అమావాస్య రోజు అమ్మవారి యొక్క హోమం చేసి, ఎందుకంటే ఇప్పుడు కరోనా వైరస్ ద్వారా ఎవరిని మనం ఇక్కడ హోమంలోకి పాల్గొనేలాగా చేస్తే పాల్గొనేటట్టు చేసేటట్టు లేదు కాబట్టి మనమే వీటిని అభిమంత్రించి ఒక నలభై ఒక్క రోజు మనం అభిమంత్రించి అమ్మవారి చండీ హోమం చేసి ఈ యొక్క పిల్లిమాయలనే అందుబాటులో ఉన్నాయండి. ఇది శత్రుబాధ నివారణకు కావచ్చు, మంచి మంచి పొలిటీషియన్స్, ప్రొడ్యూసర్స్ శత్రుబాధ నివారణ జరగాలి, ధనప్రాప్తి కలగాలి, ఆగిన డబ్బులు రావాలి, ఇలాంటి ఎలాంటి సమస్యలు ఉన్నా అధికార ప్రాప్తి కావాలి, మనం ఏ పని తలపెట్టినా తిరిగి ఉండకూడదు అనుకున్న వారు ఈ యొక్క పిల్లిమాయని స్థాపన చేసుకోవచ్చు. వీటిలో ఈ యొక్క పిల్లిమాయ గురించి రావణ సంహిత, బృహ సంహిత, కాళీ కితాబ్, దాల్ కితాబ్ ఈ యొక్క గ్రంథాలలో ఉత్తర భారతదేశాలలో ఎన్నో గ్రంథాలలో దీని గురించి వివరణ ఉంది. ఆ యొక్క గ్రంథాలు మనం సేకరించి వాటిలో ఉన్న పూర్తి విధి విధానాన్ని మనం అనుసరించి ఈ యొక్క పిల్లిమాయను అభిమంత్రించడం జరిగింది. చాలా అద్భుతమైన ఫలితాలు మనం ఈ యొక్క పిల్లిమాయను స్థాపన చేసుకున్న రోజు నుంచే మనం చూడొచ్చండి. ఇది కూడా లిమిటెడ్ స్టాక్ అందుబాటులో ఉంది కాబట్టి ఈ యొక్క పిల్లిమాయను బుక్ చేసుకోవచ్చు. మీకు స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్స్కి కాల్ చేసి మా ఆఫీస్ అసిస్టెంట్ ఉంటారు, వాళ్ళతోటి దీని గురించి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఇది మనం నలభై ఒక్క రోజు అభిమంత్రించి చండీ హోమంలో పెట్టి బంధన చేస్తాము. ఎప్పుడైతే మీరు ఆర్డర్ చేస్తారో మీ పేరు మీద పదకొండు రోజులు అభిమంత్రించి ఇస్తాము. సో ఈ యొక్క బుకింగ్స్ అన్ని స్టార్ట్ అయ్యాయండి, చాలా లిమిటెడ్ స్టాక్ ఉంది. మీకు కావాలి అనుకుంటే ఈ యొక్క స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్స్కి కాల్ చేసి వివరాలు తెలుసుకోవచ్చండి. నమస్తే.
అలాగే ఇంకో అద్భుతమైన ప్రోడక్ట్ ఏంటంటే రెడ్ బాక్స్ జనాధన ఆకర్షణ కిట్. జనాకర్షణ కావాలి, ధనాకర్షణ కావాలి వ్యాపారస్తులకు, ముఖ్యంగా ఏంటంటే ఇది వ్యాపారస్తులకి. పిల్లిమా ఏంటంటే ఒక బిజినెస్ టైకోన్స్, పొలిటీషియన్స్, ప్రొడ్యూసర్స్ వాళ్ళ లెవెల్లో పెట్టుకోవచ్చు. ఇదేంటంటే చిన్న మట్టు వ్యాపారస్తులు కానివ్వండి, జనధన ఆకర్షణ కిట్ అనేది పెట్టుకోవచ్చు. చిన్న మట్టుకు తాంత్రిక పీడలు, షాప్ ముందు ఏదో ఒకటి పడేయటము ఇలాంటివి చేస్తుంటారు, ఇంటి ముందు ఏదో పడేయటం. అలాంటి టైంలో ఏంటంటే జనాకర్షణ, ధనాకర్షణ, కొంచెం తాంత్రిక పీడ వెళ్ళిపోవాలి గురుగారు, కొంచెం ఆకర్షణ శక్తి కలగాలి, అందరూ మనకు నలుగురు ఇష్టపడి మన వ్యాపారంలో అభివృద్ధి జరగాలి, ఏ పని తలపెట్టినా వ్యాపారంలో సక్సెస్ ఉండాలి అనుకున్న వారు ఎవరైనా జనధన ఆకర్షణ కిట్ అనేది మీ ఇంట్లో స్థాపించుకోవచ్చు. దాంట్లో ఏం ప్రొడక్ట్స్ వస్తాయో మీ పక్కన మీకు స్క్రీన్ మీద స్క్రోల్ అవుతుంది. అలాగే సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం అనేది ఎవరైనా స్థాపించుకోవచ్చు అండి. దీంట్లో సంపూర్ణ కార్యసిద్ధి యంత్రంలో గణపతి యంత్రం, లక్ష్మీ గణపతి యంత్రం, వాస్తు నివారణ దో దోష యంత్రం, వ్యాపార వృద్ధి యంత్రం, lakshmi యంత్రం అనే ఇలా దాదాపు పదమూడు రకాల యంత్రాలు ఉంటాయి. ఈ యంత్రం అనేది మీకు వితౌట్ ఫ్రేమ్ వస్తుంది, ఫ్రేమ్ మీరు కట్టించుకోవాలి. దీని గురించి వివరాలు కావాలనుకున్న ఎవరైనా సరే కానీ సంస్థకి మీకు స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్స్కి కాల్ చేయండి.